రేషన్ వాహనాల రద్దుపై MDU ఆపరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం జారీ చేసిన జీవోను రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు.
రేషన్ వాహనాల రద్దుపై MDU ఆపరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం జారీ చేసిన జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రేషన్ వాహనాలను నిలుపుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా తునిలో నిరసనలు వ్యక్తమయ్యాయి. Tuni మండల MDU ఆపరేటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆపరేటర్లు సోమవారం నిరసన బాటపట్టారు. తునిపట్నంలో స్థానిక ఎల్ఐసి ఆఫీస్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు వాహనాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ జి వెంకట సత్యప్రసాద్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్, సతీష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన MDU వాహనాలతో ప్రతి గడపకు రేషన్ సరుకులు అందిస్తున్నామని, కూటమి ప్రభుత్వం ఈ వాహనాలను రద్దు చేసే ఆలోచన చేయటం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. MDU వాహనాలను కూటమి ప్రభుత్వం కొనసాగించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పలు విపత్కర పరిస్థితుల్లో MDU వాహనాల ద్వారా రాష్ట్ర ప్రజలకు అనేక సేవలు అందించారని గుర్తు చేశారు. వీటిని రద్దు చేయటం వల్ల వేల కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెలాఖరు వరకు తమకు ప్రభుత్వానికి మధ్య ఒప్పందం ఉందని, కనీసం అప్పటి వరకైనా తమను కొనసాగించాలని వారు కోరారు. నాటి నుంచి నేటి వరకు ఎన్నో కష్ట నష్టాలను, ఒడిదుడుకులను ఓర్చుకుంటూ ఇంటింటికి పీడీఎస్ బియ్యాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. సింహాచలం రమణ, లోవరాజు శ్రీనివాసరావు, సూర్య, గోవిందరావు, నాగేంద్ర స్వామి, రాజు తదితరులు ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
ఏమనగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు గారు నాదెండ్ల మనోహర్ గారికి మా MDU అందరి తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏమనగా ఈరోజు MDU వ్యవస్థని ఈ కూటమి ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ఏ కారణం చేత అయితే రద్దు చేయాల్సింది అన్నది పక్కన పెడితే, గత ప్రభుత్వంలో శ్రీ మాజీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టిన పథకం, దాంట్లో ఎటువంటి ఆటంకం లేకుండా మేము కొనసాగించుకొచ్చాం. విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు మా MDU వ్యవస్థని గవర్నమెంట్ కంటిన్యూస్ చేస్తానని మా దగ్గర అగ్రిమెంట్ తీసుకోవడం జరిగింది. అది కాగా ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఈరోజు కనీసం ఇంటిమేషన్ లేకుండా మీ మూడు ఆరు నెలలు ఇంటిమేషన్ లేకుండా దీన్ని రద్దు చేయడం జరిగింది. మినిమం ఇంటిమేషన్ అయితే లేదు. ఇప్పుడు మొత్తం తొమ్మిది వేల రెండు వందల రెండు వందల అరవై వెహికల్స్ అయితే మాత్రం మొత్తం రోడ్డుని పడ్డాయి. ఈరోజు తొమ్మిది వేల రెండు వందల అరవై ఆరు వెహికల్స్ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాళ్ళ కింద పనిచేసి హెల్పర్స్ రోడ్డున పడ్డారు. కాబట్టి గవర్నమెంట్ మేము ఒకటే కోరుతున్నాం, దయచేసి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా మా యొక్క అగ్రిమెంట్ కంప్లీట్ చేసే వరకు మమ్మల్ని ఈ యొక్క వ్యవస్థని కంటిన్యూ చేయాలని గవర్నమెంట్ కోరుతున్నాం. ఈరోజు MDU వ్యవస్థ రోడ్డున పడడానికి కారణం గల ఏంటంటే, వివిధ రకాలుగా దీని మీద అపోహలు కలిగిస్తున్నారు. ఇది ఒక మాఫియాని పేరు పెడుతున్నారు. దయచేసి మీ ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ చేసుకొని మా యొక్క కడుపు కొట్టకుండా మీరు ఈ వ్యవస్థని కంటిన్యూ చేస్తారని మా ఎండీఎస్ తరపున అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంటింటికి రేషన్, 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 ఇంటింటికి రేషన్.